సైనికులు కావాలనే ఒక నకిలీ ఒంటె కడుపులో మెషిన్ గన్తో దాక్కునేవారు. అప్పుడు వారి సహచరులు ఆ నకిలీ ఒంటెకు రంగులు వేసి అది దాదాపు నిజమైన ఒంటెలా కనిపించేలా చేసేవారు. కొద్దిసేపటి తరువాత శత్రు సైన్యం యొక్క ఒక బృందం ఆ నకిలీ ఒంటె దగ్గరగా వెళ్ళినప్పుడు లోపల దాక్కున్న సైనికుడు అకస్మాత్తుగా కాల్పులు ప్రారంభించి క్షణాల్లో శత్రు బృందాన్ని మొత్తం తుడిచిపెట్టేసేవాడు. అదేవిధంగా కొందరు సైనికులు నకిలీ మొసళ్ల లోపల కూడా దాక్కునేవారు. వారి సహచరులు ఆ నకిలీ మొసలిని మరింత నిజమైనదిగా కనిపించేలా చేసేవారు. చాలా రోజులు రాత్రులు వేచిచూసిన తరువాత ఏదైనా శత్రు బృందం అక్కడి నుండి వెళ్లిన వెంటనే మొసలి లోపల దాక్కున్న సైనికుడు అకస్మాత్తుగా దాడిచేసి శత్రువులను నాశనం చేసేవాడు. అంతేకాకుండా కొందరు సైనికులు తమను తాము శవపేటిక పరిమాణంలో ఉన్న గుంతల్లో పాతిపెట్టుకునేవారు. వారు శ్వాస తీసుకోవడానికి వీలుగా భూమిపై ఒక సందని పైపు ఉంచేవారు. వారు కదలకుండా గంటల తరబడి అక్కరే నక్కి ఉండేవారు. శత్రువు పూర్తిగా సురక్షితమని భావించి దగ్గరికి వచ్చినప్పుడు సైనికుడు అకస్మాత్తుగా ఇసుకలో నుండి బయటకు వచ్చి హ్యాండ్ గ్రెనేడ్ మరియు బయోనెట్తో ఘోరంగా దాడి చేసేవాడు.